విశాఖపట్నం గాజువాకలో కొలువుదీరిన ఎనభై అడుగుల భారీ బెల్లం గణపతి ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. లంబోదర ట్రస్ట్ ఆధ్వర్యంలో దేశంలోనే మొట్టమొదటిసారి బెల్లం గణపతిని కొలువుదీర్చారు అనకాపల్లి ప్రాంతానికి చెందిన కళాకారులు. రెండు నెలల పాటు శ్రమించి ఈ విగ్రహాన్ని రూపొందించారు. విగ్రహ తయారీ కోసం రాజస్థాన్ నుంచి పన్నెండు టన్నుల బెల్లం తీసుకొచ్చారు. జగిత్యాల వాసి సూక్ష్మ కళాకారుడు, గౌరవ డాక్టరేట్ గ్రహీత గుర్రం దయాకర్ ఈ ఏడాది కూడా తన ప్రత్యేకతను చాటుకున్నాడు. ఒకే ఒక్క గరికపోచపై గణనాథుణ్ణి కొలువుదీర్చి అందరినీ అబ్బురపరిచాడు. గరికపోచ మైనం ఉపయోగించి దీనిని రూపొందించడానికి పది గంటల సమయం పట్టిందని తెలిపాడు దయాకర్. అనంతపురం జిల్లా పామిడి పట్టణవాసి సాఫ్ట్వేర్ ఉద్యోగి పర్యావరణహిత గణపతిని రూపొందించాడు. మొక్కజొన్న, చెరకు, అరటి పండ్లతో వినూత్నంగా తయారు చేసిన గణపతిని స్థానికులు ఆసక్తిగా తిలకించారు. వరంగల్లో నలభై అడుగుల భారీ వినాయక మట్టి విగ్రహం కొలువు తీరింది. భద్రకాళి హిందూ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఏర్పాటైన ఈ గణపతికి అర్చకులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ భారీ విగ్రహాన్ని తిలకించేందుకు భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చారు.